మా మీద జగన్కి విపరీతమైన కోపం వైసీపీ అధినేత వైఎస్ జగన్తో పాటు ఆ పార్టీ నేతలపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నిప్పులు చేరిగారు బుధవారం పెడనలో ప్రజాగలం ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు ఈ సభకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని భీమవరం నుంచి పిడాపురం ఎందుకు మార్చుకున్నారంటూ సీఎం వైఎస్ జగన్తో పాటు ఆయన పార్టీ నేతలు తనను ప్రశ్నిస్తున్నారన్నారు బాధ వస్తూ తెలుసు అలాంటిది పదిహేను ఏళ్ళ బెడ్డలు తీసుకెళ్లి పెట్రోలేసి కాల్ చేస్తే ఆ మంట అసలు మన ఏదైనా ఊహించగలమా బాధను ఊహించగలమా అలాంటి అది వదిలేసి ఇతను తలక్కి అతను కొట్టుకున్నాడో ఎవరు ఇసిరారో అతనే అదంతా మనకు మాయ ఎలా జరిగిందో తెలియదు గోల గొడవ మాకు ఇతనికి పనే మాకు ఇతని మీద మాకు కూర్చోబెట్టి దాడులు చేయడానికి మాకేం పని లేదా మాకు వేరే పనులు లేవా మాకు అయినా మీ మీలాగా క్రిమినల్స్ మేము అందరి మీద దాడి చేసే నీకు అసలు నీ మీద ఎవరికైనా దాడి చేయడానికి ధైర్యం ఉంటుందా నువ్వు బతకనిస్తావా నువ్వు సొంత బాబైన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేసావు నువ్వు ఆ నరికి చంపించిన వ్యక్తులు నువ్వు వెనకేసుకొస్తావు ఇలాంటి వ్యక్తి అంటే కూర్చోబెట్టి కేంద్రం మెడల్ ఉంచుతాడంట కేంద్రం మెడల్ అంటే ఎవరు నరేంద్ర మోడీ గారు వెళ్ళి నరేంద్ర మోడీ గారితో మాట్లాడగలవా సోనియా గాంధీ గారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అప్పుడు రాష్ట్రం విభజించినప్పుడు చిన్న ప్లే కార్డు పట్టుకోవడానికే నువ్వు దాక్కోని దాక్కోని అంత పెరుక్కోడివి నీకు ఒక దమ్ము ధైర్యం అంత ధైర్యం ఉందా మీకు నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను మీరు ఆలోచించాలి మీ భవిష్యత్తుకి దశాబ్దం నుంచి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం ఇంతమంది చిత్రకథా నాయకులు ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు ఓబర్ స్టార్ ప్రభాస్ మహేష్ గారు అల్లు అర్జున్ గారు రామ్ చరణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇలా ఎంతో మంది నాయకులందరూ ఏ రోజు కూడా చిత్ర పరిశ్రమని రాజకీయ పరంగా ఎవరు వేధించలా ఎవరు వేధించలా ఇందాక కూడా బోర్డు చూస్తుంటే మనల్ని ఎవరు రాపేదని ఒక బోర్డు ఉంది దేనికంటాం ఆ మాట అంటే ప్రజాస్వామ్యాలు మాకు హక్కు లేదా ఇక్కడున్న ఎమ్మెల్యేకి రౌ అయ్యిపోయి ఈ మాటలు కూడా మంచి రావట్లే కొంచెం కోపాన్ని ఉంచుకున్నా ఇలాంటి ఆకు మేము భయపడతాం వారాహి ఎలా వస్తో ఆంధ్ర రోడ్ల మీద చూస్తే మీరు తిరుగుతా మేము చూస్తావా బెదిరిస్తారామా మమ్మల్ని మేము సుభాష్ చంద్రబోస్ పూర్తిని నింపుకున్న వాళ్ళం గుండెల్లో నీలాంటి ఆకు రోడీలని చిటికి నీళ్ళతో పక్కన పెడతాం గుర్తుపెట్టుకో నా సైన్యంతో మేము రోడ్ల మీదకి వస్తే మమ్మల్ని ఎదుర్కొని నువ్వు మీరు భరించగలరా మీరు తట్టుకోగలవా మా శక్తిని యువత శక్తిని తట్టుకోగలవా నువ్వు పది మంది ఆకుల ఉడీలు నేసుకోవడం కూర్చోబెట్టి కురా బెదిరిస్తే మీకు ఒకటే చెప్తున్నాను మీరు దయచేసి భయపడకండి మీరు ధైర్యంగా లేకపోతే అక్కడ కూర్చోబెట్టినాక జై భీం జై భీం అని మీరు అంబేద్కర్ గారి గురించి చెప్తా ఉన్నారు కొన్ని వందలాది మంది మేధావులు ఆయన నేతృత్వంలో కూర్చొని చాలా బలమైన రాజ్యాంగం ఇచ్చారు మనకి మీ భవిష్యత్తు కోసం మీ ప్రాథమిక హక్కుల కోసం అలాంటి మీరు భయపడతా ఉంటే అది ప్రాబ్లం జగన్ గొప్పతనం కాదు కుటుంబాల స్థానిక ఈ ఆకురౌడి ఎమ్మెల్యే కాదు మనం పిరికితనం మనల్ని చంపేస్తుంది మన చేత్తగా మనకి ధైర్యం లేక అరే నా లాంటి వాడు ఒకడు నేను గొప్ప కుటుంబాల నుంచి రాలా మా నాన్న ముఖ్యమంత్రి కాదు మాకేం పెద్ద గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు అరే మా నాన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ గా వచ్చి ఎక్సైజ్ లో రిటైర్ అయిన వ్యక్తి ఏఈఎస్ అలాంటి వ్యక్తి కుటుంబాల నుంచి వచ్చాం మేము మేము ధైర్యంగా ఉన్నామంటే మీరెందుకు ధైర్యంగా ఉండలేరు నా రక్తం వేరు మీ రక్తం వేరా నా గుండె వేరు మీ గుండె వేరా నాకు ధైర్యం ఉన్నప్పుడు మీకెందుకు ధైర్యం ఉండదు నేను అది చూపించడానికి వచ్చాను అధికారం పరమావధి కాదు మార్పు పరమావధి మీరు బాగుంటే నాకు చాలా ఆనందం ఎవరన్నా సరే నిన్న కూడా జగన్ మాట్లాడతా భీమవరంలో నేను కూర్చోని భీ మార్చేసుకున్నానంట భీమవరం భీమవరం నుంచి మార్చానంట ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణిని నా గంటానికి ఎంతసేపడు పెళ్ళామనే పదప్రయోగం వాడతామా మనం అసలు ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు నేను నిన్నే చెప్పాను పొద్దు ఇందాకే చెప్పాను ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి దిగజారికి పోయేలా మాట్లాడుతున్నాడని అనే పద పదప్రయోగాన్ని మనం మాట్లాడతామా అసలు ఆ స్థాయికి పబ్లిక్ డిబ్యూట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు మీరు ఆలోచించండి ఒకసారి అదే సొంత చెల్లికే గౌరవం ఇవ్వమని వాడు సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు గోడ కేసు కొట్టేవాడు సునీత గారు వైరాలజిస్టు ఆవిడిని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు चंद्रबाबुगार मुख्यमंत्री